హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, మా యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మాడుగుల హల్వానండి. ఇంట్లోనే తయారు చేద్దామండి. స్వీట్ షాప్లో తయారు చేసినట్టు ఉంటుందండి. టేస్ట్ అయితే 90% సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి, టైం వేస్ట్ చేయకుండా. నేనైతే ఒక బౌల్ని అయితే తీసుకున్నానండి. తీసుకుని ఒక కప్పు వరకు గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకున్నానండి. ఆయిలు అలాగే సాల్ట్ కలపకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. చపాతీకి ఎలా పిండి కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఇలా కనుక చేసుకుంటే ఈ మాడుగులు హల్వా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలాగా చపాతీ ముద్దలాగా కలిపేసుకుందామండి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఈ చపాతీ ముద్దను ఒక 4-5 భాగాలుగా తీసుకుందామండి. 4-5 బాల్స్ని అయితే చేసేసుకుందాము. సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ మాడుగుల హల్వా. ఇలా కనుక చేస్తే మీరు కూడా మా వీడియో ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. నేనైతే ఇలాగా 4 ముద్దల్ని అయితే తీసేసుకున్నానండి. ఈ మాడుగుల హల్వాకైతే ఈ 4 ముద్దలు తీసుకున్నానండి. ఈ 4 ముద్దల్లోకి 3 కప్పులనైతే వాటర్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. 3 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక 2 గంటల పాటు ఈ వాటర్లో ఈ గోధుమ పిండి బాల్స్ని అయితే నానిద్దామండి. చక్కగా ఒక 2 గంటల వరకు పక్కన పెట్టేసుకోవాలండి. ఇలాగా స్క్రీన్ మీద కనపడుతున్నట్టు 3 కప్పులైతే వాటర్ని యాడ్ చేసేసుకానండి. ఇలాగ ఇప్పుడు ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఈ గోధుమ పిండి బాల్స్ నీళ్ళల్లో చక్కగా నానేలాగా నానబెట్టుకుందామండి. ఇప్పుడు గోధుమ పిండి పాలనైతే తీద్దామండి. చూడండి, ఇలాగా బాగా ఈ పిండి నీళ్ళల్లో కలిసేలాగా కలుపుకొని బాగా చూడండి, ఇలా కలుపుకోవాలండి. నీళ్ళల్లో గోధుమ పిండి బాల్స్ కలిసేలాగా బాగా కలుపుకొని గోధుమ పిండి పాలనైతే తీసేసుకుందామండి. పాలనైతే తీసేసానండి. ఇప్పుడు ఫిల్టర్ అయితే చేసేసుకుందామండి. గోధుమ పిండి ముద్దలు పడకుండా నీట్గా శుభ్రంగా ఇలాగా ఫిల్టర్ చేసేసుకుందామండి. గోధుమ పిండి ముద్ద ఏమైనా మిగిలి ఉంటే ఈ ముద్దలో ఒక కప్పు వాటర్ని అయితే యాడ్ చేసుకొని గోధుమ పాలనైతే తీసేసుకుందామండి. ఇలాగా చూడండి, ఇంకేమైనా పాలు వస్తే పాలను కూడా తీసేసుకొని ఫిల్టర్ చేసేసుకుందామండి. చూడండి, ఇలాగైతే చేసుకొని ఫిల్టర్ అయితే చేసేసుకుందామండి. ఇలా ఫిల్టర్ అయితే రెడీ అయిపోయింది కదండి.
ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. బౌల్లోకి వేసిన తర్వాత ఒక గంట సేపు పక్కనైతే పెట్టేయాలండి. గంట పక్కన పెట్టేస్తే గోధుమ పాలు అలాగే ఏమన్నా వాటర్ ఉంటే పైకి వచ్చేస్తాయండి. వాటర్ అన్నిటినీ ఇలా వంపేసుకోవాలండి. చూడండి, చిక్కగా ఉన్న గోధుమ పాలనే తీసుకొని ఈ పాలతోనే హల్వానైతే చేయబోతున్నామండి. చూడండి, చిక్కగా వచ్చేసాయి కదండి, నీళ్ళకు నీళ్ళు పాలకు పాలు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని నెయ్యినైతే యాడ్ చేసుకుందామండి. నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి హల్వా. ఒక చిన్న కప్పు వరకు జీడిపప్పులను అయితే యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. నెయ్యి ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ కూడా వేసుకోవచ్చండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. గోల్డెన్ కలర్ అయితే వచ్చేసాయండి. ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఇందులో ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసి అరకప్పు వరకు పంచదారని అయితే యాడ్ చేసేసుకుందామండి. క్లేరమన్ లాగా వచ్చేలాగా ఈ పాకాన్ని అయితే పట్టుకోవాలండి. వచ్చేసిందండి. ఇందులో ఈ గోధుమ పాలనైతే కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ మిశ్రమంలో ఇలా కలుపుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఒక అరకప్పు పంచదారలో ఇలా వేసుకోవాలండి. ఇందులో మళ్ళీ ఇంకొక కప్పు పంచదార వేసుకొని బాగా కలుపుకోవాలండి. మొత్తం కలిసేలాగా అడుగంటకుండా మాడకుండా, మాడిపోతే ఈ స్వీటు టేస్టే మారిపోతుందండి. ఇలాగ అడుగంటకుండా ఇలా కలుపుకుంటూనే ఉండాలండి. ఎంత కలిపి నెయ్యి వేసి ఎంత కలుపుకుంటే అంత టేస్ట్గా ఉంటుందండి. ఎక్కువ నెయ్యి వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ హల్వా అయితే. మాడుగుల హల్వా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఏ కలరు వేయలేదండి మనం, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఈ హల్వా అయితే స్వీట్ షాపులో చేసినట్టే ఉంటుందండి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు అప్పటికప్పుడు చేసుకునే సింపుల్ రెసిపీ అండి మాడుగుల హల్వా. సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి రెడీ చేసేయవచ్చండి. ఇందులో జీడిపప్పును కూడా యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలండి. ఎంత కలిపి నెయ్యి వేస్తూ కలిపితే అంత సూపర్ టేస్టీగా ఉంటుందండి ఏ హల్వా అయితే. నెయ్యి ఎక్కువ వేస్తే సూపర్ టేస్టీగా ఉంటుందండి ఈ హల్వా. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేవచ్చండి. మా వీడియో అయితే ఎక్కడా స్కిప్ చేయకండి, మా వీడియో అయితే చివరి వరకు చూడండి. ఈ హల్వా ఎలా చేస్తున్నాం ఏంటి అని మీకే అర్థమవుతుందండి. మా వీడియో అయితే అలా టచ్ చేసి వెళ్ళిపోకండి ప్లీజ్ అండి. మా వీడియో చివరి వరకు చూస్తూనే ఉండండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో మాడుగుల హల్వా. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి ట్రై చేసేయండి. ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసేసుకుందామండి. ఒకసారి మిశ్రమాన్ని అంతా కలుపుకుందాము.
కలర్ఫుల్గా ఉంది కదండి ఈ హల్వా. ఇలా గనక ఈ హల్వా ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయటం అస్సలు మర్చిపోవద్దండి. ఒక ప్లేట్ని అయితే తీసేసుకొని కొంచెం నెయ్యినైతే యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకుందామండి. చక్కగా ఒక 20 నిమిషాల పాటు రూమ్ టెంపరేచర్లోనే పెట్టేద్దామండి. ఫ్రిడ్జ్లో కాకుండా మనం బయట ఒక 10 నుండి 15 నిమిషాల పాటు పక్కన పెట్టేద్దామండి. బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న పీసెస్ని అయితే కట్ చేద్దామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి మాడుగుల హల్వా. మీరు కూడా మా వీడియో ఒక్కసారి చూసి మీరు కూడా ట్రై చేసేయండి. ఇప్పుడు ప్లేట్లోకి అయితే వేసేసుకొని మనకు కావాల్సిన షేప్లో అయితే కట్ చేసేసుకుందామండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో ఈ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందండి. మనము ఏ కలర్ కూడా వేయలేదండి. మనం కావాల్సిన షేప్లో చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందామండి. మన ఇంటికి ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు చిటికలో చేసే రెసిపీ అండి. పిల్లలు పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారండి. మెత్తగా ఉంటుందండి ఈ హల్వా అయితే. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోతుందండి. చూడండి ఈ హల్వా పీసెస్ని ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. నోట్లో వేసుకుంటే ఇట్టే వెన్నలా కరిగిపోతాయండి. మీరు కూడా మా వీడియో ఒక్కసారి చివరి వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thanks for watching అండి. Thank you. Bye.